యోబు కోల్పోయిన ఒప్పుకొని వచ్చి తిని కలుగునుగాక. హల్లెలూయా. చేసినటువంటి సాక్ష్యమే. ఎందుకంటే యోబుకి అంతకు ముందున్న స్థితి లేదు, అంతకు ముందున్న ఆస్తి లేదు, అంతకు ముందున్న పనివారు లేరు, అంతకు ముందున్న పరివారం లేరు, అంతకు ముందున్న బిడ్డలు లేరు, అంతకు ముందున్న ఎడ్డులు లేవు, అంతకు ముందున్నటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి ఖ్యాతి అతనికి లేదు. ఒక రకంగా చెప్పాలంటే తన ఒంటి మీద వస్త్రాన్ని చించుకున్నాడు అనే మాట ఇక్కడ మనకు కనబడుతుంది. అంటే యోబు యొక్క స్టాండర్డ్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కూడా మారిపోయింది. తల మీద వెంట్రుకలను గొరిగించుకొని ఏమండి నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాడు. అంటే యోబు స్థితి తారుమారైపోయింది. యోబు స్థితి అంతకు ముందున్న పూర్వపు స్థితిలాగా లేదు, కానీ సాక్ష్యం మాత్రం ఒకేలాగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాక్ష్యం మాత్రం ఒకేలాగా ఉంది. అంతకుముందు కూడా దేవుడు అంటున్నాడు నా సేవకుడు అనే మాట మాట్లాడాడు. ఆస్తి మొత్తం పోయింది, తన బిడ్డలు పోయారు, తన పరివారం అన్నీ పోయినా కూడా మళ్ళీ దేవుడు అపవాది అంటున్నాడు నా సేవకుడైన యోబు అంటున్నాడు. హల్లెలూయా. మళ్ళీ ఈ క్వాలిటీస్లో ఏమైనా తగ్గినాయా అంటే ఏమీ తగ్గలేదు, అవే క్వాలిటీస్ ఉన్నాయి. ఏమిటా క్వాలిటీస్? యథార్థ వర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడనో లేడు. హల్లెలూయా. కానీ అంతకుముందు ఉన్నటువంటి స్థితి అతనిలో ఉందా అని ఆలోచన చేస్తే స్థితి మారింది కానీ సాక్ష్యము మారలేదు. హల్లెలూయా. ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, లోకములో ఉన్న స్థితిగతులు మారిపోవచ్చు, లోకములో ఉన్న పరిస్థితులు తారుమారైపోవచ్చు, లోకములో ఉన్నటువంటి వస్తుపరమైనటువంటి ఆశీర్వాదం. బురదలో నుంచి ఒక పశువు బయటకు వచ్చింది, దాంతోపాటు నాలుగైదు పశువులు ఉన్నాయి. అవి బయట నుంచి లోపల నుంచి బయటకు వస్తూ వాటి ఒంటి నిండా బురద ఉంది. ఆ బురదతో అది ఒళ్ళు ఇలా చెదరించింది. ఆ బురద చుక్కలన్నీ వచ్చి నా వస్త్రాల మీద పడిపోయాయి. నేను అనుకున్నాను, అయ్యో నేను వాక్యం చెప్పడానికి వెళుతున్నాను, అక్కడ ఒక వంద మంది ఉంటారేమో లేదా చాలామంది ఉంటారు, వాళ్ళందరూ నన్ను చెప్పేటువంటి వాక్యాన్ని పక్కన పెట్టి నా బట్టల మీద ఈ మచ్చలు ఎట్లా పడ్డాయి అని వాళ్ళు దాన్నే చూస్తారు కదా, ఎంత ఎంత చండాలమైన పని అయింది, ఎంత చండాలమైన పని అయింది, ఈ పశువులు ఉన్న చోటన ఉండవు, ఇవి ఈ టైంకి నేను ఇక్కడ రాకుండా ఉన్నా బాగుండేది, నా వస్త్రాల మీద ఈ మురికి పడేది కాదు కదా అని అనుకున్నాను. తర్వాత నేను దాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు పై వస్త్రం మీద మచ్చ పడితేనే దాని గురించి నేను ఇంత ఆలోచన చేస్తున్నానే, అసలు దేవుడు చూసే హృదయం మీద ఉన్న మచ్చ గురించి మనం ఇంకెంత ఆలోచన చేయాలి?
దేవుడు చూసే హృదయం మీద మచ్చపడుతున్నప్పుడు దాన్ని మనం ఎందుకు కడుక్కుంటలేదు అంటే అది మనుషులకు కనపడటం లేదు కాబట్టి మనము దానిని కడుక్కునే ప్రయత్నం చేయటం లేదు. కానీ యోబైతే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయాను, నేను నా తల్లి గర్భంలోంచి ఎలా వచ్చానో అలాగే అక్కడికి వెళ్ళిపోతాను, ఇవన్నీ ఆయన ఇచ్చాడు, ఆయనే తీసుకెళ్ళిపోతాడు, కానీ నా సాక్ష్యాన్ని మాత్రం నేను కాపాడుకుంటాను అనే స్థిరమైనటువంటి నిబద్ధత కలిగిన వ్యక్తిగా యోబు మనకు కనబడతాడు. హల్లెలూయా. పరిస్థితులు మారిపోవచ్చు, కానీ సాక్ష్యం అనేది మనం మార్చుకోవాలా? మార్చుకోవచ్చా? మార్చుకోవడానికి వీలవుతుందా? మనుషుల దగ్గర మార్చుకోవచ్చు. మనుషుల దగ్గర సాక్ష్యాలను, దొంగ సాక్ష్యాలను చెప్పి యేసు ప్రభునే సిలువేసేశారు వాళ్ళు. సాక్ష్యాలు కోకొల్లలుగా పుట్టించవచ్చు, కానీ దేవుని దగ్గర సాక్ష్యాన్ని కాపాడుకోనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటాడో వాడు పరలోక రాజ్యములో సుస్థిరమైన స్థానాన్ని దేవుని దగ్గర సంపాదించుకుంటాడంట. హల్లెలూయా, హల్లెలూయా. సాక్ష్యాన్ని కాపాడుకోకుండా చాలామంది దేవుని దగ్గరికి వెళ్ళారు. అయ్యా, మేము నీ నామాన్ని బట్టి దెయ్యాలు వెళ్ళగొట్టావయ్యా, నీ నామాన్ని బట్టి అద్భుత కార్యాలు చేశామయ్యా, మా పుదీనాలోను మా సొంపులోను మా జీలకర్రలోను పదివ వంతు ఇచ్చామయ్యా అంటే దేవుడు అన్నాడంట, మీరెవరో నాకు ఎందుకు? మీరు ఇవ్వాల్సి ఇచ్చారు కానీ ఇవ్వ ఇవ్వడానికి బయట కనిపించాయని వస్తుపరమైన ఇచ్చారు, కానీ ఇవ్వాల్సినటువంటిది ఏమిటంటే నీ హృదయాన్ని నాకు నిజంగా ఇచ్చావా? నీ సాక్ష్యాన్ని నా దగ్గర నిలబెట్టుకున్నావా? నీ సాక్ష్యం ఏమిటి? నీ స్థితిని బట్టి నీ సాక్ష్యాన్ని మార్చుకో మార్చుకుంటున్నావా? నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితులను బట్టి నీ సాక్ష్యాన్ని మార్చుకుంటే లెక్కైతే దేవుడు నిన్ను మెచ్చేటువంటి వ్యక్తిగా నువ్వు ఎప్పటికీ కాలేవు. పరిస్థితులు తలకిందులైపోయినప్పుడు యోబు స్నేహితులు అంటున్నారు, యోబు వాళ్ళందరి కళ్ళకు అద్భుతంగా ఒకప్పుడు కనపడ్డాడు, అద్భుతమైన రాజవస్త్రాలు వేసుకున్నాడు, అద్భుతమైనటువంటి మరి ఒక మంచి విందు ఏర్పాటు చేసేటువంటి వాడు. యోబు స్నేహితులు కూడా అతని దగ్గరికి వచ్చేవాళ్ళు. అయితే యోబు దగ్గరికి స్థితి మారిన తర్వాత వాళ్ళు వచ్చి ఆయనతో పాటు ఏడ్చి అంటున్నారంట, ఒకవేళ నువ్వు ఎప్పుడైనా తప్పు చేశావేమో అంటున్నారంట. ఎప్పుడు అంతకుముందు అనలేదు, కానీ ఇప్పుడు అంటున్నారంట, నువ్వు ఏం తప్పు చేసావని నీకు ఈ సమస్య వచ్చింది. నేను ఒక మాట అడుగుతాను, మిమ్మల్ని ఎవరు ఈ మాట అని ఉండలేదా? మీరు ఏం పని చేశారో, ఎలాంటి పనికి మాలిన పని చేశారో ఈ కష్టం మీకు వచ్చింది అని అనలేదా? యోబును కూడా అలాగే అన్నారు. ఎందుకంటే మనుషులు పై రూపాన్ని చూచి జరగ జరిగేటువంటి విషయాలను గురించి మనిషిని బేరీజు వేయడం నేర్చుకుంటారు. కానీ దేవుడు ఆ మాట అన్నాడా? యోబు స్థితి మారిపోయినా దేవుడు అన్నాడా ఆ మాట? యోబు ఇప్పటికీ యథార్థవంతుడే, ఇప్పటికీ న్యాయవర్తనుడిగానే ఉన్నాడు అని అన్నాడు. హల్లెలూయా.
కానీ యోబుని బాగా దగ్గరుండి చూసినటువంటి స్నేహితులు ఏమంటున్నారంటే, నువ్వు నీ భార్య తప్పు చేసిందేమో, నీ పిల్లలు తప్పు చేశారేమో, లేదా నువ్వే తప్పు చేసావేమోనయ్యా అని ఓఫరు, బిల్దదు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, ఎలీఫజ్, వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఆయన దగ్గరకు వచ్చి ఈ మాటలు అంటున్నారు. అంటే యోబు యొక్క స్థితిగతులు ఎరిగినటువంటి వ్యక్తులు కూడా యోబు పరిస్థితి మారినప్పుడు వాళ్ళ సాక్ష్యాన్ని కూడా వాళ్ళు మార్చేశారు. చూసారా? మానవుల పరిస్థితుల మీద ఆధారపడి మనకి మంచి సాక్ష్యం ఇస్తారు. వాడున్న పరిస్థితులను బట్టి సాక్ష్యం ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఉన్నటువంటి మనిషికున్న సామర్థ్యాన్ని బట్టి సాక్ష్యం ఇస్తూ ఉంటారు. శంఖంలో పోస్తే కానీ నీళ్ళంట తీర్థం అవ్వట. ఏమండి, ఆయన బాగా ఉన్నప్పుడేమో మంచి సాక్ష్యం ఇచ్చి, బాగోలేనప్పుడు చెడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. కానీ దేవుడు అలా ఇస్తాడా? దేవుడు ఎవరిని చూస్తున్నాడు ఇక్కడ? ఇప్పుడు మనందరి హృదయాల్లో ఉన్న ముసుగు తీసి ఆయన చూడగలిగిన సామర్థ్యత కలిగిన వాడు ఆయన. హల్లెలూయా. మన హృదయాంతరంగంలో దాగి ఏది ఉందో అది ఆయన ఎరిగినవాడు, ఆయన పరిశోధించి తెలుసుకున్నవాడు. అందుకే కీర్తనాకారుడు అన్నాడు, నేను కూర్చుండుటయు నేను లేచుటయు నువ్వు బాగుగా ఎరిగియున్న దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. మనకు మర్చిపోతాం ఎన్నిసార్లు కూర్చున్నామో, ఎన్నిసార్లు నిలబడ్డామో, కానీ ఆయన మాత్రం బాగుగా ఎరిగి ఉన్న దేవుడట. అందువల్ల యోబు గురించి సాక్ష్యం ఇచ్చాడు ఆయన. నేనంటాను, అటువంటి సాక్ష్యాన్ని మనము పొందుకునేటువంటి వారముగా ఈ రాత్రికాల సమయంలో సిద్ధపడాలి. హల్లెలూయా. రెండు సందర్భాల్లో దేవుడు యోబును గురించి ఇదే మాట అంటున్నాడు, నా సేవకుడు. ఏమన్నాడు? My servant, నా సేవకుడు. అద్భుతంగా ఐశ్వర్యవంతుడుగా ఉన్నప్పుడు నా సేవకుడే. ఐశ్వర్యమంతా పోయింది, ఆస్తంతా పోయింది, బిడ్డలు పోయారు, వస్త్రాలు కూడా చించేసుకున్నాడు, తల మీద ఉన్నటువంటి వెంట్రుకలు క్షౌరం చేయించుకున్నాడు. అయినా కూడా ఆయన ఆయన సేవకుడే. హల్లెలూయా. ఇది కదా మనం పొందుకోవాల్సిన సాక్ష్యం. తర్వాత విషయం ఏం జరిగిందో చూడండి. రెండవ అధ్యాయము ఏడవ వచనం చూద్దాం. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోగుకునుటకై చిల్లపెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా, అంతకుముందు వరకు ఏమిటంటే ఆ రెండు సందర్భాల్లో, రెండు పర్యాయాల్లో యోబు యొక్క స్థితిని గురించి దేవాది దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇప్పుడేం జరిగిందంటే, ఇక ఇది లాభం లేదు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకెనను, ఆయన నామానికే మహిమ కలుగును గాక అన్నాడు. వీడితో ఇలా లాభం లేదు అనుకుందేమో మరి అపవాది. ఏం చేసిందంట, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధ కలిగినటువంటి కురుపులతో యోబును మొత్తినప్పుడు అతడు ఒళ్ళు గోగు కొనుటకు చిల్ల పెంకులు తీసుకుని బూడిదలో కూర్చుంటున్నాడంట. అంతే, కూర్చున్నాడు. అప్పుడు ఒక మనిషి వచ్చింది. ఎవరంటే ఆయన యొక్క భార్య.
వచ్చి ఒక మాట అంటుంది. ఈ మాటను మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నీవు ఇంకను యథార్థతను వదలక ఇందువా, దేవుని దూషించి మరణము కమ్మనెను. హల్లెలూయా. ఎంత గొప్ప సాక్ష్యం ఇది. ఈ మాటలు చదువుతున్నప్పుడు మన హృదయాలు ద్రవించిపోవాలి కదా. ఏమంటుంది? నువ్వు ఇంకా యథార్థత వదలలేదా అంటే, యోబు మీరు జాగ్రత్త గమనించండి, ఒంటి నిండా బాధ కలిగిన కురుపులు కలిగిన వాడుగా ఉన్నప్పటికీ కూడా ఏమీ కలిగి ఉన్నాడంటే అదే యథార్థతను కలిగి ఉన్నాడు. హల్లెలూయా. He did not leave his loyalty towards the Lord. దేవునికి దేవుని పక్షముగా ఆయన యథార్థంగా ఉండటం మర్చిపోలా. ఎట్లాంటి పరిస్థితులు తెలుసా? ఆస్తి పోయింది, ఇల్లు పోయింది, బిడ్డలు పోయారు, ఇప్పుడు ఆరోగ్యం కూడా పోయింది. అయినప్పటికీ కూడా అదే యథార్థత కలిగి ఉన్నాడు. అక్కడికి కరెక్టే. రెండో విషయం ఏంటి తెలుసా? నీవు దేవుణ్ణి దూషించి మరణం కా అంటుంది ఆవిడ. ఏమంటుంది? నాతో పాటు ఈ మాట చెప్పండి. దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను. అంటే ఈ మాటను జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఆయన ఆ చిల్ల పెంకు పెట్టుకుని ఆ బూడిదలో కూర్చుని ఏమన్నాడు తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే స్తుతి కలుగుగాక అన్నాడనమాట. అంటే ఒళ్ళు గోక్కునేటప్పుడు కూడా నొప్పి కలుగుతుంటే అమ్మో నా బాధ, అమ్మో నా బాధ అనట్లేదట. ఆయన నామమునకు మహిమ కలుగును గాక, ఆయన నామము సన్నుతించబడును గాక, ఆయన నామమునకు కీర్తి కలుగును గాక, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవాది దేవా నీవు నిత్యము స్తుతించబడుదువు గాక అంటున్నాడు అనమాట. చూసారా, ఆయన స్థితి మారిపోయినా లోకములో ఆయన సామర్థ్యములో మార్పు వచ్చేసింది, శరీరములో రోగం వచ్చేసింది, శరీరము కృంగి కుళ్ళి కుషించిపోయే స్థితి వచ్చేసినప్పటికీ కూడా ఆయన నోటలో ఏమున్నది తెలుసా? దేవుని స్తుతి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. What a man అండి, ఎలాంటి మనిషి అండి ఈయన. అందుకే దేవుడి దగ్గర సాక్ష్యం పొందుకున్నాడు. ఎలాంటి వ్యక్తి అంటే అంత బాధము, శరీరము కృంగి కుషించినను, నరులెల్లరూ నన్ను విడచినను, హరించినను నా ఐశ్వర్యము, విరోధి వల్లే నన్ను విడచినను. ఏం కావాలి? నిద్ర కావాలి, సుఖము కావాలి, అంతేనా? యేసు చాలును, యేసు చాలును, యేసు చాలును, ఏ సమయంబైనా ఏ స్థితికైనా. హల్లెలూయా. ఈ మాటకి అట్ర ఆపోజిట్గా ఉంటాం మనందరం, హండ్రెడ్ పర్సెంట్ ఆపోజిటే అంటాం మనం. నాకేమైనా పర్వాలేదే, నాకు దేవుడు అన్నాడు అంటామేంటి? దేవుడు దేవుడే, మన పనులు మనయే, మన ప్రయత్నాలు మనయే. ఈ ప్రయత్నం అట్లా లేదండి. యోబు పోగొట్టుకున్న ఆస్తి పొందుకోవడానికి ప్రయత్నం చేయనే చేశాడా?
చేశాడండి? ఏమన్నాడు? ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు. నేను అడిగానేంటి? ఆయన ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చిందనే. అయితే ఆయన నామానికి మాత్రం మహిమ స్తుతి కలుగునుగా. ఆవిడ అంటుందంట, నువ్వు ఆయన దూషించు ఫస్ట్. ఈవిడ కోపం వచ్చేస్తుంది. ఒకప్పుడు స్తుతించావు. ఆయన అన్నాడంట. ఆ టైంలో కూడా నండి, చూడండి, గమనించండి, ఆ టైంలో కూడా యోబు యొక్క యథార్థతను మీరు అర్థం చేసుకోండి, యోబు యొక్క భక్తిని, డివోషనల్షిప్ని దాన్ని అర్థం చేసుకుంటే, యోబు ఏమన్నాడండి తన భార్యని చూడండి, మూర్ఖురాలా అనలా అన్నాడా? మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడబాకమ్మా, నా పరిస్థితి చూస్తే నువ్వు తల్లకిందులైపోయి నన్ను చూస్తున్నావు, కానీ నువ్వు ఆ హృదయం నీకు వచ్చింది, కానీ నువ్వు మూర్ఖురాలవి. డైరెక్ట్గా అనలా, మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు. దేవుని దగ్గర నుంచి మనం మేలే అనుభవిస్తామా? వివేచన వచ్చింది యోబుకి, మంచి వివేచన. ఈ శోధన ఎక్కడి నుంచి వచ్చింది, ఈ కీడు ఎక్కడి నుంచి వచ్చింది అని అర్థమైపోయింది. అందుకనే ఈ కీడు పెట్టినవాడు దేవుడే కాబట్టి ఆయనే ఎందుకు పెట్టాడో నాకు తెలియదు, ఆయన ఎందుకు ఇచ్చాడో తెలియదు, ఎందుకు తీసుకున్నాడో తెలియదు, నేను మాత్రం నా స్థితిని మాత్రం, నా సాక్ష్యాన్ని మాత్రం నేను వదిలిపెట్టనే వదిలిపెట్టను. హల్లెలూయా. ఎంత స్టాండర్డ్ మ్యాన్ అండి ఆయన. అందుకనే దేవుడు అంటున్నాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడనో. హల్లెలూయా. ఈ సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. నా సేవకుడు అనే సాక్ష్యాన్ని పొందుకున్నాడు. భూమి మీద మనం పొందుకునేటువంటి అత్యద్భుతమైన సాక్ష్యాల్లో మొట్టమొదటి సాక్ష్యం ఏంటంటే దేవుని యొక్క సేవకులుగా ఈ లోకంలో మనం బ్రతకడం. సేవకులు అంటే పాస్టర్ గారు అని అర్థం కాదు, దేవుని యొక్క పనిని భూలోకంలో జరిగించేటువంటి ఒక రాయబారి. హెబ్రీ గ్రంథకర్త అంటాడు, హానోకు దేవునితో కొనిపోబడక మునుపు ఆయన దేవునికి ఇష్టడుగా ఉన్నాడట. హల్లెలూయా. ఎలా ఉన్నాడటండి? ఎవరికండి? మనుషులు అందరు నన్ను ఇష్టపడిపోవాలి, అందరు నా వంక చూడాలంటే ఏవి రాస్తే బాగుంటాం, ఏది కట్టుకుంటే బాగుంటాం, ఏం వేసుకుంటే బాగుంటాం అని అనుకుంటారు మనుషులు. మనం కాదండి, లోకంలో ఉన్నోళ్ళు. కానీ దేవుడు యొక్క దృష్టిని హానోకు ఎలా తిప్పుకోగలిగాడంటే హానోకు యొక్క యథార్థత. హల్లెలూయా. అది ఆయన దేవుని దగ్గరికి కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. అంత ఇష్టడుగా ఉన్నాడు. ఎంత ఇష్టడుగా ఉన్నాడంటే, ఆచార్య ఆర్ఆర్కే మూర్తయ్య గారు ఒక రోజున వాక్యం చెప్తున్నారు ఆదికాండంలో వ్యాఖ్యానం. ఆ వాక్యాన్ని నేను వింటే దానిలో చెప్తున్నాడు, హానోకుతోనంటే దేవుడు వచ్చి మాట్లాడేవాడట. ఇద్దరు మాట్లాడకుండా కొంత దూరం వెళ్ళారంట. మళ్ళీ లేట్ అయిపోతుంది ప్రభా, ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, మూడు వందల సంవత్సరాలు మరి పిల్లల్ని కన్నాడు, బోల్డంత మంది పిల్లలు ఉన్నారు. వెనక్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ రెండో రోజు వచ్చాడు, మాట్లాడాడు, వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక వెళ్తా వెళ్తా ఉండగా ఒక రోజున చాలా దూరం వెళ్ళిపోయారంట వీళ్ళు. దేవుడు అన్నాడంట, ఆయన చెప్పిన మాట, ఇక హానోకు ఇక నువ్వు ఇంటికేం వెళతావులే కానీ నాతో పాటు వచ్చేయ్యా పరలోకానికి అన్నాడంట. హల్లెలూయా. ఎంత చక్కని వర్ణన. అంటే ఇక నువ్వు అక్కడ ఉండడానికి కాదు, ఇక నాతోనే ఉండు. అంత ఇష్టుడు కాబట్టి ఆయనతో మరణాన్ని రుచి చూడకుండా వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. ఎంత మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు హానోకు. ఈ లోకంలో ఉన్న మాలిన్యాన్ని అంటకుండా బతికాడు. యోబు తన జీవితంలో తన భార్య దగ్గర కూడా తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు. హల్లెలూయా. ఎలాంటి పరిస్థితుల్లో? బాగా ఉన్న స్థితిలో కోరి కోరిన ఆహారము కోరిన బట్టలు ఇచ్చినప్పుడు ప్రేమించే భార్యలు ఉంటారేమో. ప్రేమించే భార్యలు అంటే అందరూ అలాగే ప్రేమిస్తారు కదా, అంతే కదండి. ఒకవేళ ఏమీ లేని స్థితిలో కూడా ఆవిడ దూషించి చచ్చిపోవంటున్నా కూడా ఏమంటాడు తెలుసా? ఒక్క మాట ఆయన ఆవిడకి వ్యతిరేకంగా ఇది. అందుకే దేవుడు అన్నాడు, చెడుతనాన్ని విసర్జించేశాడయ్యా, ఆయనలో చెడుతనమే లేదయ్యా. There is no bad at all. చెడుతనమే ఆయనలో లేదు. ఏం లేదట? చెడుతనం ఆయనలో లేదు. ఇక ఏమనగలడా ఆవిడని చెప్పండి? ఇది కదా నిజమైన ఎగ్జాంపుల్ అంటే. ఒక పిల్లవాడు వచ్చి నీకు బాగా ఇష్టమైన పిల్లవాడు, వాడు చక్కని బుగ్గలు వేసుకుని తెల్ల కనబడుతున్నాడు నీకు, నీ దగ్గరికి వస్తాడు, నువ్వు బాగా ఇష్టపడుతున్నాడు, కానీ వాడికి అప్పుడే పళ్ళు వస్తున్నాయి, నిన్ను కరిచాడు, ఏమంటావు? ఏ కర్రవాకరా అంటాం. ఆడు ఊరుకోకుండా అదే పనిగా దొరికింది కుక్కకి కుక్కకి ఎముక దొరికినట్టు నిన్ను నిన్ను దొరికినట్టు గట్టి కరిచేసాడు అనుకోండి, వాళ్ళు ఎవరు చూడలేదు అనుకోండి, ఏం చేస్తాం మనం? ఏం చేస్తారు మీరు? ఇవన్నీ చేసే ఉంటారు మీరు అందరూ. ఫ్యాట్ అంటే వేస్తాం, వేస్తామా? అంటే మనలో గుణం ఉంది, ఆ గుణం ఉంది. ఏ గుణం? మన మీదకి ఏమైనా వస్తే దాన్ని ఎదుర్కొనడానికి చిన్న పిల్లోడినైనా పెద్ద పిల్లోడినైనా కొట్టి ఎరకొట్టేసి వాడిని మానిపించేటువంటి గుణం ఉంది. యోబులో ఆ గుణమే లేదని దేవుడే చెబుతున్నాడు. హల్లెలూయా. ఇది కదా సాక్ష్యం అంటే, ఇది కదండి ఒరిజినల్ సాక్ష్యం అంటే. ఎవరిస్తున్నారు? ఒక మనిషిని ఒక వంద రూపాయలు ఇచ్చి సాక్ష్యం చెప్పమంటున్నాడా? లేదండి, దేవాది దేవుడు అంట ఆయనలో చెడుతనమే లేదయ్యా, విసర్జించేశాడయ్యా అంటున్నాడు. విడిచిపెట్టలేదట, విసర్జించేశాడంట. అందుకనే ఆవిడ అన్న చెప్తున్నా, మురుకురాల వలె మాట్లాడొద్దు, దేవుని వల్ల మనం మేలు అనుభవిస్తామా, కీడు అనుభవించకూడదా, ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఇది కదా మనం పొందుకోవాల్సిన సాక్ష్యం. ఇంకొక వ్యక్తి గురించి చెప్తాను. దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో షడ్రకు మేషాకు అబేద్నెగో అనబడినటువంటి ముగ్గురు ఆ త్రయం ఉంటారు. వారందరూ ఎవరంటే చూడండి, దానియేలు గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం చూస్తాం.
అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి షద్రకు మేషాకు, నేను చదువుతానండి, మేషాకు అబేద్నెగో ఎనువారలారా, ఈ మాట వినండి, ఈ మాట నాతో పాటు చెప్పండి. బైబిల్ గ్రంథాలు తీసారా? తీసారమ్మా? నాతో పాటు ఈ మాట అనండి. మహోన్నతుడగు దేవుని సేవకులారా బయటకు వచ్చి నా యొద్దకు రండని పిలిచాడట. హల్లెలూయా. ఏమన్నాడు చెప్పండి? చెప్పారు కదా, మహోన్నతుడగు దేవుని సేవకులారా అన్నాడు. అసలు వాళ్ళు ఎవరు? షద్రకు మేషాకు అబేద్నెగో అనబడిన వాళ్ళు బబులోను దేశంలో ఉన్న రాజుగారి యొక్క రాచకార్యాలు చూచుకోవడానికి నియమించబడిన రాజు సేవకులు వాళ్ళు. వాళ్ళు అగ్నిగుండంలో వేసినప్పుడు వాళ్ళు కాలిపోలేదు, వాళ్ళు బూడిదైపోలేదు, వాళ్ళని తీసుకొచ్చిన వాళ్ళే బూడిదైపోయారు. వాళ్ళతో పాటు నాలుగో వ్యక్తి తిరుగుతున్నాడు, ఆయన దేవదూత రూపంలాగా ఉందని చెప్పి చూసి ఆయన లోపలికి వెళ్లకుండా అక్కడి నుంచి చూసి, షద్రకు మేషాకు అబేద్నెగో అయిన వారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా అనక్కర్లా, ఆయన నా సేవకులారా బయటికి రండి అంటే రావాలి వాళ్ళు అనాలా? కానీ ఏమన్నాడు చెప్పండి? మహోన్నతుడగు. హల్లెలూయా. చూసారా, విపత్కరమైన పరిస్థితుల్లో కూడా దేవుని యొక్క ముద్రను విడిచిపెట్టకుండా వాళ్ళు జీవితాల్ని పవిత్రంగా కాపాడుకున్నారు వాళ్ళు. హల్లెలూయా. ఎంత అద్భుతం అంటే షద్రకు మేషాకు అబేద్నెగో పూజించేటువంటి దేవుడే నిజమైనటువంటి దేవుడని వారిని బట్టి ప్రపంచమంతటా సంస్థానాలకు చాటింపు వేయబడేంత గొప్పగా వాళ్ళు సాక్ష్యాన్ని కాపాడుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుట అనబడినటువంటి మాటకు ఇదే అర్థం. దేవుని యొక్క దయ ఉంది కాబట్టి అగ్నిగుండములో వెళితే వాళ్ళు కాలిపోలేదు. బయటకు వచ్చిన తర్వాత మనుషుల దయ పొందినటువంటి వారుగా ఉండి రాజు సహితము తల వంచేటువంటి దేవాది దేవుణ్ణి వాళ్ళు మొక్కారు. ఆ సాక్ష్యాన్ని వాళ్ళు కాపాడుకున్నారు. హల్లెలూయా. నిజానికి వాళ్ళ అగ్నిగుండం దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు ఆ మండుచున్న కొలిమిలో వేయడానికి తీసుకొచ్చినటువంటి షండులు, నపుంసకులు వాళ్ళని వేయడానికి వెళ్ళడానికి వేడికి వీళ్ళు తట్టుకోలేక కాలిపోతుంటే, అమ్మో ఈ కాలిపోతే మేమెక్కడ మాడిపోతాం అని, అయ్యయ్యా ఆ బొమ్మను మాకు ఒకసారి చూపించండి అయ్యా, బొమ్మ ఎందుకయ్యా నువ్వే ఉన్నావు కదా నీకే దండం పెడతాం అనలారా వాళ్ళు? వాళ్ళ సాక్ష్యాన్ని మార్చేసుకున్నారా చెప్పండి? మార్చుకున్నారా? ఎందుకు మార్చుకోలే వాళ్ళు? ఎందుకు మార్చుకోలేదు వాళ్ళు? వాళ్ళు స్థిరమైన నియంత్రణ కలిగిన ఆత్మశక్తి కలిగినటువంటి వాళ్ళు. హల్లెలూయా. మళ్ళీ వాళ్ళని ఏం మాట్లాడకుండా అగ్నిగుండంలో వేయలే. వాళ్ళ ముందు ఆఫర్ ఒకటి పెట్టాడు. ఏంటి ఆ ఆఫర్? ఒక మాటలో చెబుతాను నేను.
మీరు నిత్యము పూజించుచున్న మీ దేవుడు ఈ మండుచున్న వేడి మీద సగం అంట, ఈయన కావాలి నాకు అన్నాడంట. హల్లెలూయా. ఏంటయ్యా నీ నీ స్థితి, నీ ఆలోచన ఏంటి నాకు అర్థం కావట్లేదంటే, మనుషులు పై వేషాన్ని చెప్పండి, తల మీద తాటాకు ఉందా, ఏమండి నా కన్ను బాగా కనపడుతుందా, షేప్ ఈ మధ్య చేసాను ఎట్ట ఉంది, లైన్గా చేశారా, అందరూ బాగా చూస్తున్నారా అనేటువంటి ఆలోచనలో ఉంటారు. కానీ దేవుడికి షేపులు గీపులు పనికిరావు అక్కడ. ఈ షేప్ ఎట్ట ఉందో కావాలి ఆయనకి. హల్లెలూయా. హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే నా ధ్యానం. హృదయమే ఆయన ఆలయం కదా. అందులో ఆ స్థితి, ఆ పర్టికులర్ ఆలోచనలో. ఈ మధ్య నేను ఏదైనా వచ్చే విజయవాడ వచ్చేటప్పుడు ఫోటో కూడా తీశారు ఒక పాస్టర్ గారిది. ఆ ఫోటో బూడిద బూడిద ఏంటి మీద, అరే బాగా కనపడుతున్నానా, ఒంట్లో నీళ్ళన్నీ కళ్ళలో కార్చేస్తున్నాడు మా కోసం అహోరాత్రి కష్టపడి, అరే ఫోటో బాగా వచ్చిందా. ఇది చూసి వంద మంది వెళ్తారు అంతేగా, వాళ్ళు కూడా అట్టగా యాక్షన్ నేర్చుకుంటారు. కానీ దేవుడు వెళ్తాడా? హృదయాన్ని మార్చుకోకుండా ఇక ఎన్ని రకాలుగా ఉంటే మనకేంటో. ఒకసారంట ఒక ఎలుక తపస్సు చేస్తుందంట, అంటే ప్రార్థన చేస్తుంది అనుకోండి కొంచెం మీ మన భాషలో. అంటే అయ్యా నాకు పిల్లిని చూసినప్పుడల్లా భయం, అది నన్ను ఎక్కడ మింగేస్తుందో అని చెప్పి నన్ను అర్జెంటుగా పిల్లిగా మార్చేమందంట. ప్రార్థన చేసిందంట. అంటే మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. మన ప్రార్థనలు కూడా అన్ని రకాలు ఉంటాయా? మాట్లాడితే మాట్లాడితే అడిగిన దాని మీద స్టేబుల్గా ఉండం, ఇష్టం వచ్చింది అడుగుతూ ఉంటాం. సరే దేవుడు మళ్ళీ అన్నాడంట, సరే కుక్కగా మారిపోమన్నాడంట. కుక్కగా మారిపోయిందంట. మారిపోయిన తర్వాత మళ్ళీ నాలుగు రోజులు పోయిన తర్వాత పులిని చూస్తే భయం వేస్తుందంట. దానికి దేన్ని చూస్తే భయం వేస్తుంది? పులి ఎక్కడ మింగేసిద్దో, పులి ఎక్కడ కరిచేసిద్దో అని భయం వేస్తుందంట. సరే మళ్ళీ అడిగిందంట, మళ్ళీ ఆయన వచ్చాడట. అంటే ఏం లేదయ్యా, పులిని చూసినప్పుడు భయం వేస్తున్నాను, పులిగా మార్చేమందంట. ఏమందంట? సరే పులి అయిన తర్వాత వేటగాడు వస్తున్నాడంట, బాణం ఉందంట. అప్పుడు దేవుడు అన్నాడంట, నువ్వు ఎలుగ్గా ఉన్నప్పుడు పిల్లంటే భయం, పిల్లిగా ఉన్నప్పుడు కుక్క అంటే భయం, కుక్కగా ఉన్నప్పుడు పులంటే భయం, పులిగా ఉన్నప్పుడు వేటగాడంటే భయం. ఈ భయాలన్నీ నీ కాదు, నువ్వు వేషాలు మారినాయి కానీ నీ హృదయం మాత్రం ఎలుకు హృదయం లాగానే ఉంది. నువ్వు ఎలుకువే. అందుకే నువ్వు పులిగా ఉన్నప్పుడు దర్జాగా ఉండటంలా, కుక్కగా ఉన్నప్పుడు దర్జాగా ఉండటంలా, పిల్లిగా ఉన్నప్పుడు ఆధిపత్యం ప్రదర్శించట్లా. నువ్వు ఎలా ఆలోచన చేస్తావంటే ఇంకా ఎలుకలాగానే. అందుకే మళ్ళీ ఎలుకవైపోమన్నాడంట. అర్థమైందా? అంటే పైన ఒక పాట ఉంటుంది, మీకు తెలుసు, మారిన మనసు యేసయ్యకిస్తే ఫలితం ఉంటుంది. మారాలి మారాలి నీ హృదయం మారాలి, మారిన ఫలితం ఉంటుంది. మారాలి మారాలి, నీ హృదయం మారాలి. హల్లెలూయా. మారకుండా మారిన మనిషి నీ దగ్గర పెట్టుకుంటే సాతానుడు దొంగతనం చేస్తాడు దాన్ని, వాడి పని అదే. అందువల్ల సాక్ష్యాన్ని కాపాడుకునే పరిస్థితిలో వాళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నారంటే, ఇందును గురించి ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇది కాళ్ళలో కాలు కాపాడపోయినా పర్వాలా, మేము ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం అనే స్థిరమైన నిబద్ధతతో వాళ్ళ ముందు ఎన్ని పరీక్షలు పెట్టినా, ఎన్ని అనాలోచితమైన ఆలోచనలు వాళ్ళ ముందు పెట్టినా వాళ్ళు కుడికైనను ఎడమకైనను తొట్టిల్లల. హల్లెలూయా. సాక్ష్యాన్ని నిలుపుకున్నారు వాళ్ళు. అమ్మబడ్డాడు. అమ్మబడిన తర్వాత పోతీఫరు ఇంటికి అధిపతిగా ఉన్నాడు. ఆ తర్వాత బానిసగా, ఆ తర్వాత అధిపతిగా ఉన్నాడు. అప్పుడు పోతీఫరు భార్య అతన్ని పాడు చేయడానికి, బలాత్కారం చేయడానికి, అతని సాక్ష్యాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేసినా కూడా ఆయన ఏం చేశాడంటే మౌనంగా ఓర్చుకొని చెరసాల్లోకి వెళ్ళాడు. అనుకున్నందుకు దేవుడిచ్చిన ప్రతిఫలం ఏంటో తెలుసా? తనది కాని దేశంలో, పరాయి దేశంలో, వేరే దేశంలో ఆ దేశానికి రాష్ట్రపతిగా దేవుడు అతను నియమించాడు. హల్లెలూయా. ఒక పాట ఉంటుంది మీకు, యెహోవాను ఘనపరచాడు పోతీఫరు భార్య యొక్క కామక్రోధ చేష్టలకు ఏమాత్రం లొంగనన్నాడు, తన సాక్ష్యము నిలుపుకున్నాడు, తన సాక్ష్యము నిలుపుకున్నాడు. క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా? నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా? నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? యెహోవాను ఘనపరచింది కుష్ఠురోగి నయమానును షోమ్రోనుకు వెళ్ళమంది, కుష్ఠురోగి నయమాను షోమ్రోనుకు వెళ్ళమంది, ఎలీషా ప్రవక్త యొద్దకు తన సాక్ష్యం. పరిస్థితులు తలకిందులైపోయిన సాక్ష్యం కలిగి జీవించిన వాడికి పరలోకములో వాడు తలకాయ ఎత్తుకుని నిలబడతాడు. హల్లెలూయా. తలకాయ కిందకు దించుకునే పరిస్థితి లేదు ఇంకా ఉందా? ఇప్పుడు చెప్పండి, ఈ ఈ అంశాలన్నీ మీరు విన్నారు, ఇంకా డీప్గా వెళ్ళలేదు నేను. మనకేం అర్థమైంది ఇప్పుడు? మన సాక్ష్యాన్ని దేవుని దగ్గర నిష్కల్మషంగా ఉంచుకోవాలి. హల్లెలూయా. మనుషులు చూస్తున్నారనో, మనుషులు చూడట్లేదనో, పరిస్థితులు బాగున్నాయనో, పరిస్థితులు బాగోలేదనో, ఆరోగ్యం బాగుందనో, ఆరోగ్యం బాగోలేదనో మన సాక్షి జాగ్రత్తగా మన స్టాండర్డ్స్ని మెయింటైన్ చేసేవారుగా ఉండాలి. అప్పుడు దేవుడు మన భుజ